మేరకు ఈరోజు కల్వకుర్తి పట్టణంలో హెల్మెట్ జరుగుతున్నది. ఈ బైక్ ర్యాలీ అనేది ఈ మహబూబ్నగర్ చౌరస్తాలోని అంబేద్కర్ విగ్రహం దగ్గర నుండి హైదరాబాద్ చౌరస్తా వరకు, హైదరాబాద్ చౌరస్తా నుండి తిరిగి మళ్ళీ మహబూబ్నగర్ చౌరస్తా వరకు ర్యాలీ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వీలైనంత వరకు వాళ్ళ యొక్క బైకులు మరియు విత్ హెల్మెట్ తోని
ఎస్పీ గారు, మేము, వాలంటీర్స్, మీడియా మిత్రులు అందరూ చేస్తున్నా కూడా.
ఈరోజు
శేఖర్ తోడ.
ర్యాలీలో భాగంగా.
మాసోత్సవాల సందర్భంగా కల్వకుర్తి పట్టణంలో విద్యార్థులతో మరియు బైకర్ బైకర్స్తో ర్యాలీ తీయడం అనేది జరిగింది. ఈ దీని ఉద్దేశం, ముఖ్య ఉద్దేశము రోడ్డు భద్రత గురించి అవగాహన కార్యక్రమంలో భాగంగా ర్యాలీ అనేది తీయటం జరిగింది. ఈ రోడ్డు మీద వాహనాలు నడిచేటప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి వాహనాన్ని నడపకూడదని కోరుతున్నాము. అలాగే హెల్మెట్ ధరించి, టూ వీలర్స్ అయితే హెల్మెట్ ధరించి ధరించాలని, పిలియన్ రైడర్ కూడా హెల్మెట్ ధరించాలని కోరుతున్నాము. ఫోర్ వీలర్ అయితే సీట్ బెల్ట్ ధరించాలని, ప్యాసింజర్స్ అందరూ ధరించాలని డ్రైవర్తో సహా తెలియజేయటం అనేది జరుగుతుంది.